కూర బాగాలేదని అని చెప్పి నీకు అన్ని డ్రెస్సులు, నీ హెల్త్ ఇష్యూ మొత్తం తీసుకొస్తాను. మా కూర బాగానే ఉంది, నేను ఒప్పుకుంటున్నాను. చాలా బాగుంది కూర, చాలా చాలా బాగుంది తెలుసా. ఓ.
Hi friends, welcome back to Chaco Chaitu official. Friends, ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే ఇంట్లో బెండకాయ కూర చేశాను అనమాట. బెండకాయ కూర కొంచెం జోన్ తగిలినా తనైతే తినడు, అంటే విసుక్కుంటా ఉంటాడు ఈ కూర ఎందుకు చేసావని. ప్రతిసారి కూడా అలా అంటా ఉంటాడు, వదిలేస్తూ ఉంటాను ఏముందిలే అని. ఈసారి అయితే రచ్చ రచ్చ చేద్దాం అనుకుంటున్నాను, మాటికి మాటికి సంబంధం లేకుండా మాట్లాడి ఫైనల్గా ఎక్కడ దాకా తీసుకెళ్తానంటే నేను పుట్టింటికి వెళ్ళిపోతాను, నేను ఉండలేను అనేదాకా తీసుకెళ్తాను వీడియోని. సో వీడియో అయితే బాగా రావాలని కోరుకుంటున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. కూర ఎట్టుంది?
బెండకాయలు తుడిచావా?
తుడిచేదండి.
బెండకాయలు తుడిచావా నువ్వు?
తుడిచేదండి, కడుగుతారు బెండకాయలు, కూరగాయలు తుడవరు,
ఏంది జోమేంది జోమేంది తింటంటే
కడుగుతారు. దాని లక్షణమే జోమే. జోమ్ ఏంటంటే జోమ్ రాకుండా ఎలా ఉండిద్ది?
యాపొచ్చు కదా కాస్త ఎక్కువ.
ఏపాను, ఏపినా అంతే వచ్చింది. అసలు అమృతం లాగుంటే కూర మేము తినలా అమ్మాయి? నేను
నేను అమ్మాయి నువ్వు తినాలి, ఎంత దరిద్రంగా ఉంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
జోన్ జోన్గా బెండకాయలు ఒక ఏపితే నూనెలో ఇట్లా రాదు, బాగా వస్తుంది కూర.
ఏందయ్యా నాకంటే ఎందుకు కూరలో ఎక్కువ తెలిసినట్టు?
దీని గురించి ఏం తెలియదు మ్యా. నూనెలో ఒక బెండకాయలు ఎక్కువసేపు వేగితే ఆ జోన్ తగ్గిపోయింది.
నేను ఏపింది నూనెలోనే, నీళ్ళల్లో కాదు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదు.
నూనెలో నేను ఏపింది. అమ్మాయి నేను తిన్నాంగా, బానే ఉందిగా. ఎందుకు ప్రతి దానికి పేరు పెడతా ఉంటావు? ఒక్కటి కూడా అసలు తిన్నాక తినవు అసలు.
నేను తిన్నది బెండకాయలు జోన్ జోన్గా ఉన్నాయి.
బెండకాయ దాని తీరే అదయ్యా బెండకాయ. అలాంటప్పుడు ఎందుకు తెచ్చా?
సరేలే అడ్జస్ట్ అయి తింటారు, ఇంకేం చేస్తా, ఇంకో కూర అయితే లేదు కదా.
అడ్జస్ట్ అయి తినేదేంది? కూర అంత బాగుంటే దానికి మళ్ళీ ఏదో ముసలాళ్ళ పేర్లు పెట్టినట్టు ఊరికి పేర్లు పెడతా ఉంటావు.
బ్రో అంత మాట అన్నావు?
ముసలోళ్ళ పేర్లు పెట్టింది, బాగాలేదు కూర.
వయసు అంతా అయిపోయి చేదస్తం పెరిగి చూడు, ఎంతో రుచిగా ఉంది ఆ కూరని కూడా తీసుకో.
మా కూర జోన్ జోన్గా దరిద్రంగా ఉంది, అర్థమైందా?
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
అయినా ముందు మేము తిన్నాము, బాగానే ఉంది.
బాగున్నప్పుడు కూర బాగుందని చెప్పినప్పుడు ఏమో అబ్బో నిజంగా చాలా బాగుందా, ఇంకోసారి మళ్ళీ ఇంకా బాగా చేస్తానులే అని అంటావు. ఇది బాగలేదని చెప్తే ఎందుకు అంత మంట బాధ?
కడుపు మంట కాకపోతే ఏంది?
నీకు విషయం చెప్పేదా, బాగలేదంటానే తింటున్నావు.
ఏం చేద్దాం, ఆకలి అవుతుంది మరి. సరే ముద్ద కూడా మిగలేకపోతున్నా అసలు. ఏంది ఇంత దరిద్రంగా ఉంది కూర, బాగాలేదు.
ముద్ద కూడా మింగలేకపోవడం ఏంది? అంత దరిద్రంగా ఏముంది కూర ఇంత బాగుంటే? మేము తినలా?
మా కూర బాగాలేదని చెప్తే ఒప్పుకోవేంది నువ్వు?
కూరల గురించి అది ఇది అని మాట్లాడతావు కానీ నా హెల్త్ గురించి పట్టించుకుంటున్నావా? ఉదయం ఆంతను పడుకున్నా, హెడ్ఏక్గా ఉందని ఆంతను పడుకున్నావు, కనీసం వచ్చి పలకరించావా? బాగాలేకపోయినా లేచి ఆంతం చేశాను.
నీకు దండం అమ్మా.
ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి? నేను బెండకాయ కూర బాగాలేదని చెబుతున్నా, కూర దగ్గరికి రా. బాగలేదు, ఒంట్లో బాగాలేదు, నేను పడుకున్నాను, ఇవన్నీ నీ అవసరం, నీ ప్రాబ్లమ్స్ అన్ని చెబుతావేంది ఇప్పుడు నాకు?
నా ప్రాబ్లమ్స్ నీకు అవసరం లేదా?
నీ అరే కూరకు సంబంధించిన మ్యాటర్ మాట్లాడమా.
నీకు అవసరం లేదా?
నేను జస్ట్ కూరే బాగాలేదని చెప్పా అంతే, కూర బాగాలేదని చెప్పా. నీ ఆరోగ్యం ఎందుకు వచ్చింది మధ్యలోకి? నీ హెల్త్ ఇష్యూ ఎందుకు తీసుకొస్తున్నావు కూర మధ్యలోకి?
అదే నేను అంటుంది,
అంటే ఇప్పుడు నేను కూర బాగుందని చెప్పినట్టయితే నీ హెల్త్ ఇష్యూ మధ్యలోకి వచ్చేది కాదు. నేను కూర బాగాలేదన్నాను కదా, ఇప్పుడు అన్నీ వస్తాయి.
తలనొప్పిగా ఉంది.
సినిమా పోస్టర్లు అంటించే దానిలాగా ఉంది గమ్ము గమ్ముగా.
తినే కూర దగ్గర ఇంత సీన్ చేస్తున్నావు. మొన్న ఒక డ్రెస్ తీసిమంటే మొన్న అక్కడికి వెళ్ళేటప్పుడు ఎందుకు నాకున్న ఒక పాత డ్రెస్ చూపించి నీకు ఇదే బాగుంటుంది మరి దీని తర్వాత ఏదైనా అని చెప్పి సాకులు చెప్పి అదే ఏపించావుగా. అడ్జస్ట్ అయ్యి అదే వేసుకున్నానుగా నేను, అదే వేసుకుంటున్నానుగా. ఎన్నిసార్లు వేసుకున్నాను, అదే బాగుండిద్ది మా అదే బాగుండిద్ది అని చెప్పి వేసుకోమంటున్నావుగా. అడ్జస్ట్ అవ్వాలా నేను? అంతే, నువ్వు కూడా కూర అడ్జస్ట్ అవ్వలేవు ఒక పూట.
మా కూర బాగాలేదని అంటే నీకు కావాల్సినవన్నీ తెచ్చేస్తున్నావు ఏంది?
నాకు కావాల్సింది కాదు, ప్రతి దాంట్లో కూడా అడ్జస్ట్ అవ్వాలి.
అంటే ఇప్పుడు ఇండైరెక్ట్గా
అంత పెద్ద విషయం డ్రెస్ బట్టల విషయంలో నేను అడ్జస్ట్ అయ్యాను.
కూర బాగాలేదని అని చెప్పి నీకు అన్ని డ్రెస్సులు, నీ హెల్త్ ఇష్యూ మొత్తం తీసుకొస్తావు. మా కూర బాగానే ఉంది, నేను ఒప్పుకుంటున్నాను, చాలా బాగుంది కూర, చాలా చాలా బాగుంది తెలుసా. పో
Over action, over action, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
పో, నన్ను నా ముందులే పో, చాలా బాగుంది కూర. నేను అన్నాను నువ్వు అవన్నీ లేపొద్దు.
నువ్వంత పళ్ళు కొరుక్కుంటా, నువ్వంత విసిగించుకుంటా, నువ్వు తిన్న అవసరంలా వద్దులే, తీసేసాయి వద్దు. అంత ఇసుకించుకుంటా తీసి తినాల్సినంత అవసరం ఏముంది?
మీ లేడీస్ అందరూ ఇంతేనా? కూర బాగాలేదంటే కూరగాయలు ఉన్నాను మా.
నువ్వు కూర దగ్గర కూడా ఇంత చేస్తావు అనుకోలే. నువ్వు ఈ రీతిగా ఇలాగే ఉంటే నువ్వు ఎవరన్నా తెచ్చుకొని చేర్చు, నీకు ఇష్టమైన కూరలు నీకు ఇష్టమైన రీతిలో. నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, పుట్టింటికి.
అంటే కూర బాగాలేదా పుట్టింటికి వెళ్ళిపోతావా?
మరి నువ్వు మాట్లాడేది ఎలా ఉంది?
అంటే కూర బాగాలేదని అంటే సరే వెళ్ళిపోతావు పుట్టింటికి.
కూర
ఈ రకంగా అయితే ఎవరు నిలబడరు, ఏ భార్య నిలబడదు.
ఒక్క 2 నిమిషాల ముందు నీ రియాక్షన్ ఎలా ఉందో ఒకసారి గుర్తు తెచ్చుకో. నువ్వు నా ముందు పెట్టిన నీ ఫేస్ రియాక్షన్ ఎలా ఉంది?
మరి కోపం వస్తే కూర బాగాలేనప్పుడు కోపంతో ఒక మాట అంటామ్మా, దానికి పుట్టింటికి వెళ్ళిపోతావు. అసలు నేను ఇక్కడ కూర బాగాలేదని అంటావేంది, నీ డ్రెస్సులు ఏంది, నీ హెల్త్ ఏంది, పుట్టింటి దగ్గర ఎట్టయితే ఎవరు ఉండరు.
నేనున్న సిచ్యువేషన్ ని నువ్వు కనీసం తెలుసుకోవాలి కదా.
ఎట్టయితే ఏ లేడీస్ ఇంటి దగ్గర ఇక్కడ ఉండరు.
నేను అడ్జస్ట్ అవుతున్నాను కదా, నువ్వు కూడా అడ్జస్ట్ అవ్వాలి కదా ఒక పూట అయినా.
అడ్జస్ట్ అవుతున్నావులే.
అసలు కుక్కలు కూడా తిన్నంత చండాలంగా ఏం లేదుగా,
ఓరే, ఒక చిన్న కూర కాడ, ఒక చిన్న కూర కాడ.
మేము తిన్నాంగా. నువ్వు ఇదే రీతిలో అదే కూర కాడే నువ్వు ఇంత చేస్తున్నావు.
నేను మామూలుగానే ఉన్నా ఫస్ట్.
నీకు నా కూరలు నచ్చకపోతే ఎవరితోనైనా చేపించుకొని తిను, నీకు ఇష్టమైన వాళ్ళతో చేపించుకొని తిను.
నేను ఎవరి చేత చేయించుకుంటావు?
నేను వెళ్ళిపోతాను పుట్టింటికి,
నీ కూర నచ్చకపోతే ఇప్పుడు బాగా కూరలు చేసే వాళ్ళని పెళ్లి చేసుకోమంటావు ఏంది నువ్వు?
మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అట్టగా నువ్వు చెప్పటం అట్టగా.
అది నీ ఇష్టం. ఎక్కడో షెఫ్లు ఉంటారు కదా, అలాంటి వాళ్ళని తెచ్చుకుంటావో లేకపోతే హోటల్లో చేసే వాళ్ళని నీ ఇష్టం, వాళ్ళని తెచ్చుకొని చేపించుకొని తిను. నీకు ఇష్టమైన కూరలు నీకు ఇష్టమైన వంటలు చేపించుకో. నేను ఉండలేను, నేను వెళ్ళిపోతా. నేను అమ్మాయిని తీసుకొని మా ఇంటికి వెళ్ళిపోతా, పుట్టింటికి.
అమ్మా అమ్మా ఒక్క నిమిషం అమ్మా, కూర బాగుంది, జీవితంలో ఎప్పుడు మళ్ళీ కూర బాగలేదని నేను అన్నమ్మా.
ఏంది
దరిద్రం ఇంకేదైనా వెళ్తే వెళ్దు కానీ దీనికి వెళ్ళే అనుకో నా మొహాన్ని వస్తారు, కూర బాగాలేదని చెప్పేది వాడు వెళ్ళం వదిలి పుట్టింటికి వెళ్ళిపోయింది అని చెప్పి నా మొహాన్ని వస్తారు. వద్దమ్మా, అంత పని చేయగాక.
నువ్వు బాగలేదన్నందుకు నేను అంటలేదు.
ఇక నేను జీవితంలో ఎప్పుడు కూర బాగాలేదని అనను, అర్థమైందా? ఏ కూర నువ్వు దరిద్రంగా చేసి తీసుకొచ్చి నా మొహాన్ని వేసిన సరే తింటా. జీవితంలో ఇది మొదలుకొని ఎప్పుడైనా సరే కూర బాగాలేదంటే అప్పుడు అడుగు. అసలు దరిద్రం కొద్ది అన్న ఈ రోజు ఈ మాట కూడా ఇంక జీవితంలో ఆ మాట అన్న నేను.
ఫ్రెండ్స్ మొత్తానికి చాలా విసిగించేశాను. కొంచెం భయపడినట్టున్నారు, పుట్టింటికి వెళ్ళిపోతానని చెప్పాను కదా. మొత్తానికి భయపడి బాగుందని తినలేదు, అలా మాట్లాడేసరికి తినేశాడు, మిగిల్చలేదు. సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే ఇది నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.